Hello guys, welcome to Souji small kitchen. ఇంట్లో దోశ పిండి లేదండి, దోశ తినాలనిపిస్తుంది, ఎలా చేసుకోవాలిరా దోశ అని ఆలోచిస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం అండి, దానికోసం నేను ఒక మంచి టిప్ చెప్తాను, చేసేయండి. ఇన్స్టెంట్గా మనం ఈ దోశ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇన్ని చెప్తుంది కానీ దేనితో వేసుకోవాలో, ఏ పిండితో వేసుకోవాలో చెప్పట్లేదు ఈ దోశ అనేది అని చెప్పి అనుకుంటున్నారా? ఏం పిండి అనుకుంటున్నారండి? బొంబాయి రవ్వతోనండి. బొంబాయి రవ్వతోని కనుక ఇలా దోశ వేసుకున్నారనుకోండి, క్రిస్పీగా టేస్ట్గా ఎంత బాగుంటాయంటే మనం ఇంట్లో రుబ్బుకున్న దోశ పిండి కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకోసం మనకు మెయిన్ కావాల్సింది బొంబాయి రవ్వ. ఒక గిన్నెలోకి బొంబాయి రవ్వ ఒక గ్లాస్ తీసుకోండి. అదే గ్లాస్తోని మనం కప్పు బియ్యం పిండి కూడా తీసుకోవాలండి. మనం ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని బియ్యం పిండి కూడా తీసుకోవాలి. అందులో సగం పెరుగు కూడా యాడ్ చేయండి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే మనకి దోశలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయండి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగు అయినా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. మిరియాల పొడి, జీలకర్ర వేయడం వల్ల ఈ రవ్వ దోశ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే మిరియాల పొడి, జీలకర్ర కంపల్సరీగా వేసుకోండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది ఇలా సన్నగా కట్ చేసి వేయడం వల్ల మనం ఈ క్రిస్పీగా దోశ చేసుకున్నప్పుడు ఎంత కమ్మగా ఉంటాయంటే చాలా కమ్మగా ఉంటాయి. అందుకోసమే ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఉండలు లేకుండా ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉండేటట్టు కలుపుకున్నాం అనుకోండి అస్సలు బాగోదు ఈ రవ్వ దోశ అనేది. అందుకోసమే ఉండలు లేకుండా మనం ఈ పిండి అంతా కూడా వాటర్ లాగా కలుపుకోవాలి. చిక్కగా మాత్రం కలుపుకోవద్దు. మనం పిండి మామూలుగా దోశ పిండి అయితే చిక్కగా కలుపుకొని దోశలు వేసుకుంటాం, కానీ అలా వేసుకుంటే మాత్రం ఈ రవ్వ దోశ అస్సలు మంచిగా రాదండి. అందుకోసమే ఈ రవ్వ దోశ మంచిగా క్రిస్పీగా చాలా టేస్ట్గా రావాలంటే మనం వాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. ఈ పిండి అనేది వాటర్ లాగా కలుపుకుంటే ఈ రవ్వ దోశ మంచిగా వస్తుందా అని మీకు డౌట్ రావచ్చు, కానీ చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు ఒక 10 మినిట్స్లో మనకి రవ్వ పిండి అనేది మంచిగా రెడీ అయిపోతుంది. మనకు పిండి రుబ్బుకోవాల్సిన అవసరం లేదు, మిక్సీ అవసరం లేదు, ఏది అవసరం లేదండి. ఇన్స్టెంట్గా మంచిగా రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడైతే దోశ తినాలనిపిస్తుందో అప్పుడే మంచిగా రెడీ చేసుకోవచ్చు. ఈ రవ్వ పిండి అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఈ రవ్వ దోశలు అనేవి. ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఎప్పుడైనా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. మన ఇంట్లో ఊరికే పిండి రుబ్బుకోవాలంటే మనం మిక్సీ, గ్రైండర్ ఇవన్నీ కూడా వాడాల్సి వస్తుంది. ఏం వాడకుండా మంచిగా ఈ రవ్వ పిండి అనేది చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు కదా. మన ఇంట్లో కంపల్సరీ బియ్యం పిండి ఉంటుంది, అలాగే బొంబాయి రవ్వ కూడా ఉంటుంది కదండి. ఈ రెండింటి కాంబినేషన్లో మనం మంచిగా ఈ పిండి అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకరోజు ఈ పిండి ఎక్కువగా మనం కలుపుకున్నాం అనుకోండి, మన పిండి పాడైపోతుందేమో అనుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మిగిలిపోయిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారి కూడా వేసుకోవచ్చు. చాలా మంచిగా వస్తాయండి దోశలు అనేవి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అంతా కూడా మనం మంచిగా ఉండలు లేకుండా వాటర్ లాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి పక్కగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు రవ్వ పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేయండి. ప్యాన్ బాగా హీట్ మీద ఉండాలండి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి ఈ రవ్వ దోశ అనేది.
ఎందుకంటే మనకు క్రిస్పీగా చాలా టేస్ట్‌గా రావాలంటే గ్యాస్ అనేది హై ఫ్లేమ్‌లో పెట్టి వేసుకోవాల్సిందే. ఇలా దోశ ప్యాన్ మొత్తం కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత దానిపైన కొన్ని ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు దోశ పిండిని, అదేనండి మన రవ్వ పిండిని తీసుకొని ఒక గంటెతోని గానీ, లేకపోతే ఒక గ్లాస్‌తోని గానీ ఇలా పైనంగా పోసుకోవాల్సిందేనండి. మనం మామూలుగా దోశ పిండి వేసినట్టు దానిపైన దోశ పిండి ప్యాన్ పైన వేసి స్పూన్‌తోని ఇలా తిప్పొద్దండోయ్! అలా తిప్పితే మాత్రం మన రవ్వ దోశ అనేది పాడైపోతది. అందుకోసమే తిప్పకుండా మనం ఇలా పైనంగా ఇలా పోసుకోవాల్సిన పిండంతా కూడా. అలా పోసి దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, మంచిగా క్రిస్పీగా కాలిపోతది. అలా కాలిపోయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా మనం తిప్పుకొని 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్‌లో పెట్టుకుంటే మన రవ్వ దోశ అనేది రెడీ అయిపోతుంది. సెకండ్ దోశ వేసుకోవాలంటే మళ్ళా పిండిని మళ్ళా కలుపుకోవాలండోయ్! మళ్ళా కలుపుకోకుండా వేసుకున్నారనుకోండి, పైన నీళ్ళగా ఉంటది. లోపల మొత్తం కూడా కింద అడుగున పిండిలాగా పేరుకొని పోతుంటది. ఎందుకంటే ఈ రవ్వ పిండి, బియ్యం పిండి కలిపాం కాబట్టి కిందికి అంత పిండి మొత్తం కూడా ముద్దలాగా అయిపోతుంది. పైన మొత్తం వాటర్ పేరుకుంటాయి. మనం ఎన్నిసార్లు ఈ రవ్వ పిండితో దోశ వేసుకున్నా గానీ అన్నిసార్లు మంచిగా ఇలా కలుపుకొని వేసుకోవాల్సిందే. అలా కలుపుకుంటప్పుడు పిండి ఏమన్నా మనకు చిక్కగా అయినట్టు అనిపిస్తే మాత్రం కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా పలచగా చేసుకొని ఇలా రవ్వ దోశలన్నీ కూడా వేసుకోవాలండి. అదే ప్రాసెస్‌లో రవ్వ దోశలన్నీ కూడా వేసుకొని వేడి వేడిగా ఒక ప్లేట్‌లో పెట్టుకొని దీని కాంబినేషన్ కొబ్బరి చట్నీ గానీ, పల్లి చట్నీ గానీ, మీకు ఇష్టమైతే టమాటా చట్నీ కూడా అండి. ఏ కాంబినేషన్‌లో తిన్నా గానీ ఈ రవ్వ దోశ ఉంటది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటది. మధ్య మధ్యలో మనకు ఆనియన్స్, పచ్చిమిర్చి తగులుతుంటే ఆ టేస్టే వేరండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇన్‌స్టెంట్‌గా చేసుకోవచ్చు కదా! ఎలాంటి శ్రమ కూడా అవసరం లేదు. మనం గిన్నెలు కడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిక్సీలో రుబ్బుకున్నాం అనుకోండి పిండి, మిక్సీ జార్ కడగాలి, గ్రైండర్ కడగాలి. ఇలాంటి బాధలేం లేకుండా చాలా ఈజీగా అయిపోతది కాబట్టి కంపల్సరీ ట్రై చేసి చూడండి. ట్రై చేసి మాత్రమే ఊరుకుంటారా అండి. అలాగే మన ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కదండీ. అలాగే లైక్ చేయండి. మీకు నచ్చితే గనక కామెంట్ కూడా చేయండి మరి.